హాయ్ వివర్స్, ఈ వీడియోలో తెల్ల రేషన్ కార్డు ఎవరైతే కలిగి ఉంటారో నేరుగా మనకి ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి అప్లై చేసుకోండి. డైరెక్ట్గా ఐదు లక్షల రూపాయల వరకు ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. సో వెంటనే అప్లై అయితే చేసుకోండి. ఈ మూడు జిరాక్సులు కావాలి. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలియాలంటే ఈ వీడియో చివరి వరకు చూస్తేనే మీకు పూర్తి సమాచారం తెలుస్తుంది. అదేవిధంగా ఎవరైతే వీడియో చూస్తున్నారో ఫస్ట్ మొదటగా చేయాల్సింది like and subscribe and share చేయండి. చేసి మిగతా ఎండ్ వరకు చూస్తూ ఉండండి, నెక్స్ట్ అప్డేట్స్ అయితే పొందుతారు. ఇప్పుడు న్యూస్లో కనుక వెళ్ళినట్లయితే ఫస్ట్ ఒక న్యూస్ చూద్దాం. ఈరోజు చూసిన ఒక న్యూస్లో అయితే ఇందిరమ్మ ఇల్లు కావాలనుకుంటే దరఖాస్తు చేసుకుంటే అర్హులను గుర్తిస్తామని చెప్పేసి మంత్రి శ్రీధర్ బాబు అయితే ఒక పర్యటన ప్రకటనలు చెప్పారు. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ప్రారంభమయ్యే ప్రజాపాలన ఆరు గ్యారంటీల కోసం వచ్చే దరఖాస్తుతో పాటు దీన్ని కూడా దరఖాస్తు చేసుకోండి. ఎవరైతే అర్హులు ఉంటారో వారిని గుర్తించి ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్తున్నారు. ఈ స్కీమ్ ఒకవేళ ఎప్పటి నుంచి ఇస్తామని కూడా మళ్ళీ కూడా ఒక న్యూస్ చూపిస్తాను. సో యాక్చువల్గా ఇక్కడ చూసినట్టయితే సంక్రాంతి లోపు ఇండ్ల ఇందిరమ్మ ఇండ్ల ప్రారంభం, మంత్రి పొంగులేటి కీలక వ్యాఖ్యలు. యాక్చువల్గా ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి మనకి అప్లికేషన్ స్వీకరించి అర్హులైన వారిని జాబితాను గుర్తించి సంక్రాంతి తర్వాత నేరుగా డబ్బులు అకౌంట్లోకి పడే విధంగా ఎవరికైతే ఇంటి స్థలం ఉంటుందో వారు ఇప్పుడు స్టార్ట్ చేసుకోండి, మీ యొక్క ఇంటిని కట్టుకోండి అని చెప్పి క్లియర్ కట్గా చెప్తున్నారు. ఎవరైతే స్థలం లేదో వారికి స్థలాన్ని సేకరించడం కోసం కొంచెం టైం పడుతుంది కాబట్టి సో ఎవరికైతే తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండి స్థలం ఉంటుందో ఇప్పుడే అప్లై చేసుకోండి రేపు ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి. దానికి మీ యొక్క ఆధార్ కార్డు ఒకటి, అదేవిధంగా మీ యొక్క రేషన్ కార్డు, అదేవిధంగా ఇన్కమ్ సర్టిఫికేట్స్ ఇవన్నీ తీసుకొని వెళ్ళేస్తే మీకు అప్లై అయితే చేసుకోండి. అదేవిధంగా అప్లై చేసుకున్న తర్వాత మీకు సంక్రాంతి తర్వాత నుంచి ఈ యొక్క డబ్బులు ఇంటికి కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఇస్తామని గత ప్రభుత్వం ఏదైతే గతంలో చెప్పారో తూచా తప్పకుండా పాటిస్తామని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి అంటే రెండు హామీలు నిర్వహిస్తామని కార్యాచరణ అయితే చెప్పారో ఈ నెల ఇరవై ఎనిమిదిన రెండు హామీలు నిర్వహించబోతున్నారు. అందులో పది పదిహేను రోజుల్లో మిగతావి కూడా ఇంప్లిమెంట్ చేయబోతామని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. ఏది ఏమైనా ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు తెలంగాణ ప్రజలకి. ఓవరాల్గా ఐదు లక్షల రూపాయలు నేరుగా అకౌంట్లో పడడానికి మీరు అప్లై చేసుకోండి. దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా చెప్పాను. ఇంకొక ఇన్ఫర్మేషన్, ఒకవేళ మీకు ఇల్లు కనుక లేకపోతే ఇల్లు లేదు అని చెప్పండి. అదేవిధంగా మీరు ఏ డిస్టిక్ కూడా చెప్తే నేను వీడియో కింద కామెంట్ సెక్షన్లో నేను రిప్లై ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేస్తాను. మీకు ఏ డిస్టిక్ ఇంటి ఇల్లు లేకపోతే ఇందిరమ్మ ఇల్లుకి అప్లై చేయండి. లేకపోతే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా అడగండి, తప్పకుండా రిప్లై ఇద్దాం. Thank you for watching. Have a nice day.